శ్రీ గురుచరిత్ర అధ్యాయం పదమూడు శ్రీ గణేశాయ నమ శ్రీ నమః శ్రీ గురుభ్యో నమ ప్రస్తావన ఈ పదమూడు పద్నాలుగు పదిహేను అధ్యాయాలలో శ్రీ గురుడు శిష్యులకు ఆశ్రమ ధర్మాలను వివరించి విధిస్తాడు పరమ పురుషార్థ ప్రాప్తికి ధర్మం లాంటిది అట్టి ధర్మానికి శృతి స్మృతి సదాచారము ఆత్మ సంతృప్తి అన్నవి నాలుగు ప్రమాణాలు కనుక సూక్ష్మమైన బుద్ధి మొదటి రెండింటినీ హృదయగతం చేసుకుని సందేహాస్పదమైన అంశాలలో సత్పురుషుల ఆచారాన్ని స్వీకరించాలి ఈ మూడింటికి సమ్మతమైన ధర్మాన్ని తెలుసుకుని సత్వశుద్ధి చేత శ్రద్ధతోనూ తృప్తిగాను ఆచరించగలగడమే నాల్గవ ప్రమాణం కాని శృతులకు అర్థం చెప్పగలవారు వాటి పరంగా స్మృతుల అన్వయించగలవారు ఎవరు అంత నిర్దిష్టంగా వాటిని తెలిసి ఆచరించి కృతార్థత నొందిన వారే సత్పురుషులు కనుక వారి వాక్యాలే ఆచరణయే ప్రమాణం కనుక ధర్మాన్ని వారి వద్దనే నేర్వాలి అది తెలపడానికి ఈ అధ్యాయంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి స్వయంగా శిష్యులకు ప్రదేశించారు ఆయన వలె ఆశ్రితులకు సర్వాపదల నుండి అభయం ఇవ్వగలవాడే సద్గురువు ఆయనయే నాలుగు పురుషార్థాలకు ఉత్తమమైన మార్గం తెలపగలవాడు ప్రసాదించగలవాడు సన్యాస ధర్మాలను శ్రద్ధతో పరిశీలించి వాటినాచరించడానికి సంసిద్ధులైన వారే తురీయాశ్రమాన్ని స్వీకరించే యోగ్యులని ఈ అధ్యాయం తెలుపుతుంది అలా సుఖ దుఃఖాలకు లొంగక ధైర్యంతో స్వధర్మాన్ని ఆచరించగలగాలంటే గూఢ సద్గురుని అనుగ్రహమే శరణ్యం కథారంభము శ్రీ గురుని కథ శ్రద్ధగా విని పులకించిపోయిన నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి స్వామి ఈ శ్రీగురు చరిత్ర ఎంత విన్నా తనివి తీరడం లేదు నా పరిస్థితి లేత పచ్చికను చవిచూచిన ఆకలిగొన్న ఆవువలే ఉన్నది నేనెంత అల్పజ్ఞుడనో నాకిప్పుడు తెలుస్తున్నది అజ్ఞానం వలన భ్రష్టుడనై నేనే వెనుక కష్టాలు కొని తెచ్చుకున్నానని శ్రీ గురుని లోపము లేదని తెలుసుకున్నాను దారి కనిపించకున్న నాకు జ్ఞానజ్యోతి అయిన మీరే శ్రీ గురుని చూపారు మీ రూపంలో శ్రీగురుడే నన్నను గ్రహించారు మీరు చేసిన మేలుకు నేనెన్నటికీ మీ రుణం తీర్చుకోలేను కల్పవృక్షానికి చింతామణికి జ్ఞానమిచ్చిన వారికి ఏమి చేసి ప్రత్యుపకారం చేయగలము మీ బోధ వలన నాకు సర్వార్థ సాధకమైన నిరంతర గురుస్మరణ కుదురుతోంది దయతో అటు తర్వాత శ్రీగురుడు ఎక్కడకు వెళ్లారో ఏమి చేశారో సెలవీయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి సంతోషంతో అతని శిరస్సున చేయిపెట్టి మీ జన్మ ధన్యమైంది శ్రీ గురుని పాదాలు నీ హృదయంలో చోటు చేసుకున్నాయి కనుకనే ఇలా కోరగలుగుతున్నావు ఇందువలన నీవు తరించడమే గాక స్థాటివారిని వారిని గూడ తరింపజేయగలవు నీవడుగుతుంటే మాకు గూఢ ఆనందం కలుగుతున్నది అని ఆ వివరాలిలా చెప్పారు శ్రీ గురుడు ప్రయాగలో ఉండగానే వారి మహిమ గురించిన ఖ్యాతి అన్ని దిక్కులా వ్యాపించి ఎందరో ఆయనకు శిష్యులయ్యారు వారిలో ముఖ్యుడు మాధవుడు మాధవుడు సిద్ధుడు బాలుడు ఉపేద్రుడు జ్ఞానజ్యోతి సదానందుడు కృష్ణుడు అనే ఏడుగురము స్వామికి ముఖ్య శిష్యులము మా అందరి పేర్లకు చివర సరస్వతి అనే బిరుదుంటుంది శ్రీ గురుడు మమ్ములను మరికొందరు శిష్యులను వెంటబెట్టుకుని అనేక తీర్థాలు క్షేత్రాలు పావనం చేస్తూ దక్షిణ దేశం తిరిగి వచ్చి పూర్వాశ్రమంలో తమ జన్మస్థానమైన కారంజ నగరం చేరారు అప్పుడు వారి తల్లిదండ్రులు తోబుట్టువులు ఆయన రాకకెంతో సంతోషించారు స్థానిక జనమంతా ఆయనను దర్శించి పూజించారు వారిలో బ్రాహ్మణులందరూ స్వామిని తమ ఇంటికి భిక్షకు ఆహ్వానించసాగారు శ్రీ గురుడు అందరి ఆహ్వానాలు అంగీకరించి ఒకే సమయంలో అనేక రూపాలలో అందరి ఇళ్లకు వెళ్లి భిక్ష చేశారు అందరూ ఆ లీలకాశ్చర్యపడి ఆయన సర్వవ్యాపకుడైన భగవదవతారమని గుర్తించారు ఒకరోజు ఆయన తల్లిదండ్రులకు శ్రీపాదుల రూపంలో మళ్లీ దర్శనమిచ్చారు వెంటనే అంబకు పూర్వజన్మ స్మృతి కలిగి భర్తతో నాథ క్రిందటి జన్మలో లోక పూజ్యుడైన కొడుకు కలగాలని నేను శ్రీపాద స్వామిని పూజించి వారి ఆదేశానుసారం శని ప్రదోష పూజ చేశాను ఈ జన్మలో ఆ కోరిక నెరవేరి నా సార్థకమైంది అని చెప్పింది అప్పుడా దంపతులు తమను సంసార సాగరం నుండి ఉద్ధరించమని ఆయనను కోరారు అప్పుడు శ్రీగురుడు ఏ వంశంలో ఉత్తముడైన సన్యాసి జన్మిస్తాడో ఆ వంశంలోని నలభై రెండు తరాల వారు తరిస్తారు ఆ కులమంతటికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అంతకు ముందు నరకంలో పడిన పితృదేవతలు కూడా బ్రహ్మలోకం పొందుతారు మీ కులంలో నేను జన్మించాను గనుక మీకు బ్రహ్మపదం లభిస్తుంది మీ పిల్లలు పూర్ణాయుష్మంతులై అప్లైశ్వర్యవంతులై సుఖంగా జీవిస్తారు మీరు వారి బిడ్డలను మనుమలను చూడగలుగుతారు చివరి దశలో క్షేత్రాలన్నింటిలో ఉత్తమమైనది వేదాలచేత కీర్తించబడినది అయిన కాశీలో మీరు నివసిస్తారు మీకు ఎట్టి చింత అవసరము లేదు అని అభయమిచ్చారు అప్పుడు పూర్వాశ్రమంలో స్వామివారి సోదరి అయిన రత్న ఆయనకు నమస్కరించి స్వామి నాకు గూఢ సంసార తాపత్రయం తొలగించి నిర్లిప్త ప్రసాదిస్తే తపస్సు చేసుకుంటాను అని ప్రార్థించింది అప్పుడు శ్రీగురుడు నవ్వి అమ్మ స్త్రీలకు పతిసేవ వల్లనే మోక్షం లభిస్తుంది అభీష్టాలు కూడా నెరవేరుతాయి కాబట్టి భర్తయే పరమేశ్వరుడన్న భావంతో ఆయనను సేవించు గృహిణులకు అదొక్కటే మార్గమని వేదం చెప్పింది అన్నారు అప్పుడమే స్వామి మీరు త్రికాలజ్ఞులు నా ప్రారబ్ధమెలా ఉన్నదో నా భవిష్యత్తేమో తెల్పండి అని కోరింది శ్రీగురుడు నీ సంస్కారం తామసికమైనది పూర్వ జన్మలో అన్యోన్యంగా ఉన్న దంపతులకు తగవు పెట్టి వారిని విడదీశావు అందువలన ఈ జన్మలో నీ భర్త నిన్ను విడిచి అవుతాడు పూర్వ జన్మలో నీవొక ఆవును కొట్టి చంపావు అందువలన నీకీ జన్మలో కుష్ఠురోగమొస్తుంది అని చెప్పారు వెంటనే రత్న భయంతో ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి గురుదేవా నన్ను రక్షించండి అని వేడుకున్నది శ్రీ గురుడాను ఓదార్చి అమ్మా అనుగ్రహం వలన ఈ కర్మఫలం నీవు వృద్ధాప్యంలో అనుభవిస్తావు మీకు కుష్ రోగం వచ్చినప్పుడు మా దర్శనమవుతుంది మీకు కుష్ రోగం పొడచూపగానే దక్షిణ దిక్కున ఉన్న భీమా తీరంలోని పాప వినాశ క్షేత్రానికి వెళ్ళు భీమా అమరజ నదీ సంగమం దగ్గరనున్న గంధర్వపురంలో ఆ తీర్థమున్నది అని చెప్పి శ్రీ గురుడు తమ శిష్యులతో కలిసి గోదావరి పుట్టిన క్షేత్రమైన నాసికకు బయలుదేరారు నామధారక ఈ పరమ పవిత్రమైన గోదావరి నదిని వృద్ధగంగా అంటారు దాని ఒడ్డున ఎన్నో పుణ్యతీర్థాలున్నాయి అదెలా వచ్చిందో చెబుతాను పూర్వం మునులు భూమిపై వడ్లు చల్లి తమ తపోమహిమ వలన ఆ రోజే పంట పండించుకునేవారు ఒకరోజు బ్రహ్మర్తి అయిన గౌతముడు వడ్లు చల్లి తపస్సుకు కూర్చున్న సమయంలో మునులందరూ సమావేశమై ఈయనకొక సంకటం కల్పిస్తే ఈయన మనందరి కోసము గంగను భూలోకానికి తీసుకురాగలడు జీవులన్నింటికి ఆ నదీ స్నానం వలన సద్గతి లభిస్తుంది అని నిశ్చయించుకున్నారు అందరూ కలిసి ఒక ఆవును దూడను దర్భలతో చేసి తమ తపశ్శక్తితో వాటికి ప్రాణం పోసి గౌతముని పంట చేను పైకి తోలారు చేసుకుంటున్న గౌతముడు ఆవును చూచి తన చేతిలోని దర్భతో దానిని అదలించాడు వెంటనే ఆ ఆవు మరణించింది గోహత్య చేసినందుకు ప్రాయశ్చిత్తంగా గంగానదిని భూమిపైకి రప్పించి అందులో స్నానం చేయమని మునులందరూ కోరారు గౌతముడు అందుకంగీకరించి తపస్సు చేసి శంకరుని అనుగ్రహంతో గంగను భూమి మీదకు తెచ్చాడు అందుకే దీనిని గౌతమి అంటారు అదియే ఈ గోదావరి ఇది గోడ గంగయంతటి పవిత్రమైనది గనుకనే శ్రీగురుడు దాని పుట్టుక స్థానమైన త్రయంబకానికి వచ్చారు తరువాత ఆయన ఆ నది యొక్క రెండు తీరాలలోనున్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ గోదావరి పరిక్రమం చేశారు ఆ పర్యటనలో శ్రీ గురుడు మంజరీకరమనే క్షేత్రానికి వచ్చారు అక్కడ మాధవారణ్య స్వామి అనే ఒక సన్యాసి నరసింహావతారాన్ని పూజిస్తుండేవారు ఒకరోజు అతనికి ధ్యానంలో తన ఇష్ట దైవానికి బదులు శ్రీగురుని దర్శనమైంది తరువాత అతడు శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి గద్గద కంఠంతో మీరు సాక్షాత్తు ఈ నదికి ఉత్తర తీరాన ఉన్న శ్రీ లక్ష్మీ సమేతుడైన శ్రీ నరసింహ స్వామియే అన్నాడు మా దర్శనం వలన నీ సేవ ఫలించింది ఇక నుండి ఆత్మభావంతో మమ్మల్నే ధ్యానిస్తుండు అని శ్రీగురుడు తమ దివ్య దర్శనం అనుగ్రహించారు మాధవారణ్యుడు పారవశ్యంతో ఇలా స్థుతించాడు ఓ జగద్గురు సార్వభౌమ మీకు జయము జయము నరునిలా కనిపిస్తున్నా మీరు త్రిమూర్తి స్వరూపము ధరించే జగజ్యోతి అయిన పరమపురుషులు మీ పాదర్శనం వలన కృతార్థుడనయ్యాను శ్రీగురుడు మాధవారణ్య నీకు మంత్రసిద్ధి అయి నిశ్చయమైన పద్ధతి లభించింది నీవు నిత్యము మా స్వరూపమైన నృసింహమూర్తికి మానసిక పూజ చేశావు గనుకనే మా ప్రత్యక్ష దర్శనం లభించింది మీకు శాశ్వత బ్రహ్మపదం లభిస్తుంది అని ఆశీర్వదించి గోదావరి పరిక్రమం కొనసాగించారు తరువాత శ్రీ గురుడు వాసర బ్రహ్మేశ్వర క్షేత్రం చేరి స్నానానికై శిష్యులతో కలిసి నది ఒడ్డుకు వచ్చారు ఆ క్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతుండేవాడు అన్నం తింటే చాలు అతనికి ప్రాణం పోయేంత బాధ కలిగేది ఒక మహర్నవమి నాటికి అతడు భోజనం చేసి నెల రోజులయింది ఆ రోజతడు కడుపు నిండా భోజనం చేసేసరికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది అన్ని జీవులకు ఆధారమైన అన్నం సరిపడకుండా వచ్చాక నేను జీవించడం కంటే మరణించడమే మేలు అనుకుంటూ అతడారోజు గోదావరిలో పడి చావాలని నిశ్చయించుకున్నాడు అతడు తన మెడకొక బండ కట్టుకుని ఆయాసపడుతూ చివరిసారిగా శివుని స్మరించి స్వామి అన్నదానం చేయలేదు అతిథులను ధిక్కరించాను ఈ జన్మలో భూమికి భారమయ్యాను ఎట్టి పుణ్యము గత జన్మలో చేయనందువల్లనే గాబోలు ఈ జన్మలో కొద్దిపాటి పుణ్యఫలం కూడా అనుభవించలేదు బ్రాహ్మణుల జీవనము పశువుల గ్రాసము అపహరించో నమ్మిన వారికి ద్రోహం చేశాను తల్లిదండ్రులను అవమానించానేమో లేక ఎన్నో జీవులకు నివాసమైన వనానికి నిప్పు పెట్టాను తల్లిదండ్రులను విడచి భార్యతో కలిసి మృష్టాన్న భోజనం చేశాను లేక వధూవరులను చంపానేమో లేకుంటే అన్నమే గిట్టని ఈ వ్యాధి నాకెందుకొస్తుంది ఈశ్వరుని భక్తితో పూజించలేదు లేక నేను సద్గురువును నిందించానేమో లేకుంటే నన్నే దైవము ఎందుకు అనుగ్రహించదు అని పరితపించి నదిని సమీపించాడు సరిగా సమయానికి శ్రీగురుడు తమ శిష్యులతో కలిసి స్నానం చేయడానికి నది వద్దకు వచ్చారు ఆ బ్రాహ్మణుని చూచి ఆయన అతనిని తీసుకురమ్మని శిష్యులను పంపారు శిష్యులు పరుగున పోయి నీటిలో మునగబోతున్న ఆ విప్రుని బలవంతాన శ్రీ గురుని వద్దకు తీసుకువచ్చారు స్వామి అతనితో బ్రాహ్మణుడా ఆత్మహత్య మహాపాపమని తెలిసి గూడ నీవందుకే పాల్పడుతున్నావేమి అనడిగారు ఆ బ్రాహ్మణుడు స్వామి నన్నీ విషయానికి అడిగి మాత్రం ప్రయోజనమేమునుది పక్షానికి నెలకు ఒక్కసారి భోజనం చేసినా గూడ భరించరాని బాధ కలుగుతున్నది అన్నం తినకుండా నేనెలా బ్రతికేది నేను జీవించడం వలన భూమికి భారమే గాని ప్రయోజనమేమున్నది అని చెప్పి కన్నీరు కార్చాడు శ్రీగురుడు నాయనా క్షణంలో నీ బాధ పోగొట్టగల ఔషధమిస్తాను లేదు ముందుగా నీవు నిర్భయంగా రుచికరమైన భోజనం చెయ్యి అన్నారు ఆ బ్రాహ్మణుడు వాయనపై విశ్వాసముంచి శ్రీగురునికి నమస్కరిస్తుండగా ఆ గ్రామాధికారి వచ్చి నమస్కరించాడు శ్రీగురుడు నీవెవరు ఎక్కడుంటావు అనడిగారు ఆ గ్రామాధికారి స్వామి మాది ఆపస్తంభ శాఖ కౌండిన్యస గోత్రము నన్ను సాయం దేవుడంటారు మా స్వస్థానం కడకంచి కాంచీపురం కేవలం గుప్తి కోసం ఒక యవనరాజు సేవలో సంవత్సరం నుండి పనిచేస్తున్నాను మీ దర్శనం వలన నా జన్మాంతర పాపాలన్నీ నశించాయి గంగలో స్నానం చేస్తేనే పాపాలు నశిస్తాయి చంద్రుడు రాత్రి సమయాలలో మాత్రమే తాపాన్ని పోగొడతాడు కల్పవృక్షం తన నీడను ఆశ్రయిస్తే మాత్రమే కోరినది ప్రసాదిస్తుంది కాని ఈ విశ్వాన్ని తరింపజేయడానికి అవతరించిన తమ దర్శనం తక్షణమే పాప తాప దైన్యాలను హరించి ధర్మార్ధకామ మోక్షాలను ప్రసాదించగలదు నా అదృష్టం వలన అప్రయత్నంగానే మీ దర్శనమైంది అని స్థుతించాడు శ్రీ గురుడు అతనిని ప్రేమగా తమ దగ్గర కూర్చోబెట్టుకుని సాయందేవా నేనొక మాట చెబుతాను విను ఈ బ్రాహ్మణునికి ఉదరశూల రోగమున్నది భోజనము లేకుండా ఇతడెలా బ్రతుకుతాడు ఇతని రోగానికి మృష్టాన్న భోజనమే మందు కనుక నీవితనిని తీసుకువెళ్ళి మంచి భోజనం పెట్టు అని ఆదేశించారు సాయుదేవుడు ఆశ్చర్యచకితుడై స్వామి నెల రోజుల ఉపవాసం తర్వాత నిన్న ఒక్కరోజు తింటేనే ఇతడా బాధ భరించలేక ఎప్పుడు ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు ఇతనికి భోజనం పెడితే బ్రహ్మహత్యాతకం చుట్టుకుంటుందేమో అన్నాడు స్వామి నవ్వి అలా అయితే ఇంకా మంచిమందు చెబుతాను విను నన్ను మించిన వైద్యుడే లేడు ఇతనికి పరమాన్నము గారెలతో గూడిన భోజనమే పరమౌషధము నీవు సంకోచించక ఇతనిని తీసుకుని వెళ్లి అలాంటి భోజనం పెట్టు అన్నారు సాయం ఆయనకు నమస్కరించే శిష్య సమేతంగా శ్రీ గురుని గూడా భిక్షకు ఆహ్వానించాడు అప్పుడు శ్రీగురునితో పాటు అందరమూ సాయందేవుని ఇంటికి వెళ్లాము ఆ పుణ్యదంపతులు రంగవల్లులతో తీర్చిదిద్దిన మండపాల మీద చిత్రాసనాలు వేసి శ్రీగురుని మిగిలిన అతిథులను కూర్చోబెట్టి రుద్ర న మంత్రాలు చదువుతూ శ్రీ గురుని సర్వోపచారాలతో పూజించారు శ్రీగురుడు సంతోషించి నీ సంతతి వృద్ధి పొందుగాక నీ వంశస్థులందరికీ మాయందు భక్తి కలుగుగాక అని సాయోదేవుని ఆశీర్వదించారు ఆ తర్వాత ఆ దంపతులు అందరికీ షడ్రసోపేతమైన భోజనం పెట్టారు శ్రీ గురుని కృప వలన ఉదర రోగి అయిన బ్రాహ్మణునకు ఆ భోజనం అమృతంలా పనిచేసి అతని రోగబాధ మాయమైంది పదమూడు అధ్యాయము సంపూర్ణము శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ